Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక వీడియోతో వచ్చేసాను. ఏంటి అనేది మీ అందరికీ టైటిల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది. ఒకరోజు నా ఇంటి వంట అనే వీడియోతో వచ్చేసాను. ఈ వీడియోలో ఏమేమి రెసిపీస్ చేశాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. అసలు ఎన్ని రెసిపీస్ చూపించాను అనేది కూడా రాసేసేయండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మొత్తం మీద ఎన్ని రెసిపీస్ చూపించాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా కిచెన్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే వంకాయలండి. ఇక్కడ మాకు దొరికే వంకాయలు ఇవే. సన్న వంకాయలు ఎప్పుడన్నా దొరుకుతాయి, అప్పుడే ఎంజాయ్ చేయాలి. ఇవి కోడిగుడ్లు చూస్తున్నారు కదా, ఇక్కడ కోడిగుడ్లు మూడు తీసుకున్నాను, రెండు వంకాయలు తీసుకున్నాను, ఒక చిన్నులపాయ తీసుకున్నాను, మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అసలు వీటితో ఏం చేస్తాను ఏంటి అనేది చూసేసేయండి. మొత్తం కలిపి చేస్తానా విడివిడిగా చేస్తానా అనేది కూడా వీడియోలోకి ఎంటర్ అయితే మీకే అర్థమైపోతుంది. ఇక్కడ ఏమున్నాయి, నైట్ చేసిన ఫుడ్ ఉందండి. ఇవైతే నైట్ చేసిన మూడు చపాతీ అయితే ఉన్నాయి. బంగాళదుంప టమాటా కూర చేశాను, అది కూడా మిగిలిందండి. ఇదైతే హ్యాపీగా ఈ చపాతీలోకి మార్నింగ్ ఎంజాయ్ చేస్తాం. ఈరోజు అయితే పెందలాడి వంట చేస్తున్నానండి. కరెక్ట్గా వన్ అవర్ నాకు పట్టింది. వన్ అవర్లో ఈ వంట అంతా చేసేసుకున్నాను. అది ఏం చేశాను ఏంటి అనేది వీడియోలో చూసేసేయండి. చక్కగా స్లోగా పెట్టేసుకొని వన్ అవర్ హ్యాపీగా చేసేసుకోవచ్చు. వంటింట్లోకి వచ్చిన దగ్గర నుంచి వన్ అవర్ నాకు పని పట్టింది. ఇప్పుడైతే పొయ్యి చూసారు కదా, ఫస్ట్ పొయ్యి క్లీన్ చేసేసుకుందాము. పొయ్యి క్లీన్ చేసుకున్నాక మళ్ళీ మిగిలిన ప్రాసెస్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ పొయ్యి అయితే తుడిచేస్తాను శుభ్రంగా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ తీసుకున్నానండి. వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి కాబట్టి ఇట్లా వాటర్లో వేసేస్తాను. వాటర్లో కొంచెం కల్లుప్పు పసుపు వేసేసి చక్కగా వంకాయ ముక్కలు కోసి దాంట్లో వేసేసుకోవచ్చు. లేదు కొంతమంది ఉప్పు వద్దు అనుకున్నప్పుడు అచ్చం పసు ఉప్పు వేసుకోవాలండి. పసుపు వేసుకోకపోయినా పర్లేదు. అలా వేసుకొని మనం వంకాయలు కోసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వంకాయలు కడిగేసేయండి, ఎందుకంటే ముక్కలు కోసిన తర్వాత మనం డైరెక్ట్ దాంట్లో వేస్తాం కాబట్టి. నేనైతే ఫస్ట్ వంకాయలు కడిగేసి పెట్టేసుకున్నాను. వంకాయలు కడిగేసి, ఎందుకంటే ఈ వంకాయకి లోపల ఇత్తనం కూడా ఉండదండి, చాలా బాగుంటుంది వంకాయ, గుజ్జు గుజ్జుగా అయిపోతుంది కూర అయితే. అందుకనే కొంచెం హైలో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే ఏంటంటే మనకు ముక్కలుగా అలాగే ఉంటుంది. తిప్పేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఏదో అంటారు కదా చేపల కూరకి గంటె పెట్టకూడదని, కానీ దీనికి గంటె పెట్టి చిన్నగా తిప్పుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వంకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను లోపల ఇత్తనం ఉందా లేదా అనేది. ఈ రెండు వంకాయలతో నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే కూర ఎక్కువ అన్నం తక్కువ తినేద్దామని ఆలోచనతో ఇవాళ ఎక్కువ కూర చేసేస్తున్నాను. చూసేసేయండి, ఇత్తనం అయితే లేదు, దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఇత్తనం లేదండి. హ్యాపీగా వంకాయలు గుజ్జు గుజ్జుగా బాగుంటాయి. ఇది కాల్చి పచ్చి పులుసుకు కూడా బాగుంటాయి. అది కూడా త్వరలోనో ముందో రెసిపీస్లో వస్తుంది, అది కూడా చూసేద్దరు. కానీ ఇప్పుడైతే చక్కగా ఇట్లా ముక్కలు కోసేసి పెట్టేసుకున్నాను. ఇట్లా అదిమేసేయండి. అదిమేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తానండి. నేను ఎప్పుడైనా సరే వంకాయలు కోసాక అట్లా ఒక ఐదు నిమిషాలు వదిలేస్తాను. ఆ తర్వాతే ఫ్రై చేస్తాను. ఎందుకంటే మన ఉప్పు నీళ్ళలో ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు అనేది పీల్చుకుంటుంది. ఇప్పుడైతే కనుక చిన్నులపాయలు అనేది దంచేసాను, దంచి పెట్టుకున్నాను. నాలుగు రెబ్బలు అయితే చాలండి చిన్నులపాయలు, ఎక్కువగా అయితే అవసరం లేదు. ఇప్పుడు కొంచెం నూనె వేసాను. నూనె అనేది కాస్త తక్కువే వేసానండి, ఎక్కువైతే వేయలేదు. ఈ గుజ్జు గుజ్జు అయిపోతాయి కాబట్టి కొంచెం నూనె తక్కువలోనే ఫ్రై చేస్తాను. ఇక్కడైతే చిన్నులపాయలు వేసాను. ఇంకెలాంటి పోపు గింజలు కానీ ఏమీ వాడటలేదండి. సబ్ శుభ్రంగా సింపుల్గా చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా ఇలా వంకాయ చేసుకొని తినండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు వంకాయ అనే మనకు చిన్నులపాయ అనేది ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఇక్కడ నేను చూపించాను కదా, ఇది దిబ్బ రొట్టె అండి. ఇది ఎంతమందికి తెలుసు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇదైతే మార్నింగ్ టిఫిన్ అండి. ఇప్పుడు నేను నెక్స్ట్ అది పిండి కూడా ఎలా పోసుకోవాలి ఏంటనేది చెప్పేస్తానండి. అదైతే కనుక మా ఇంట్లో ఎక్కువ శాతం ఉంటానే ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ చిన్నులపాయ కొంచెం వేగిన తర్వాత మనం డైరెక్ట్ వంకాయల ముక్కలు వేసేస్తున్నాను. ఇదైతే ఇవాళ ఏంటి అన్నీ చూపించింది. ఇక్కడ ఉల్లిపాయలు కోయకుండా ఏదో చేస్తుంది అనుకుంటున్నారా? ఆ ఉల్లిపాయ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది దేనికి అనేది. అందుకే వీడియో చూసేసేయండి, ఫుల్ చూడకుండా ముందే మీకు డౌట్స్ వస్తే ఎలా, చివరి వరకు చూసి ఆ తర్వాత ఆ ఉల్లిపాయలు ఎందుకు వాడాను ఏంటి అనేది కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు అమ్మో చాలా వంకాయలు వేసేసాను అనుకుంటున్నారా? లేదండి, ఆ వంకాయల కర్రీ అనేది తక్కువ అవుతుంది. మనకు చూడటానికి బోలెడు ఉంటాయి, చే ఫ్రై అయితే కొంచెంగానే ఉంటుంది. ఇప్పుడు ఇవి ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మనం చూసారు కదా, ఇట్లా అడుగు నుంచి నేను తిప్పుకుంటూ వేపుకుంటున్నాను. హైలోనే ఫ్రై చేస్తున్నానండి కాసేపు అయితే, ఎందుకంటే వంకాయ చెదరకుండా ఉంటుందని. ఈ వంకాయ ఊరికినే మనం మూత పెట్టేసి అలా పెట్టండి, లక్కలాగా అయిపోతుందండి వంకాయ. కాబట్టి ఇది వంకాయ పచ్చడికి కూడా బాగుంటుంది. త్వరలో వంకాయ పచ్చడి కూడా మన ఛానల్లో చూసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకున్నాను. ఇంకొక బాండీలో నీ నూనె పెట్టేసుకున్నాను. ఇంకా అర్థమైపోయి ఉంటుంది కదా, కోడిగుడ్లు వంకాయ ఉంది కదా, కోడిగుడ్డు ఇగురండి ఫ్రై చేస్తున్నాను. కొంతమంది ఎగ్ బుజ్జి అంటారు, కొంతమంది కోడిగుడ్డు ఇగురు అంటారు. ఎవరికి నచ్చిన పేరుల్లో వాళ్ళు పిలుస్తారు. మీరు ఏ పేరులో పిలుస్తారు ఏంటి అనేది చెప్పేసేయండి. ఇది కూడా సింపుల్గానే చేస్తున్నాను నేను, ఎక్కువ ఆర్భాటం అయితే చేయటం లేదు. ఇది అయితే కనుక చక్కగా ఉల్లిపాయలు వేసేసి కొంచెం ఉప్పు వేయండి, త్వరగా వేగుతుంది ఉల్లిపాయ అయితే. ఇప్పుడు నూనె వేడైన తర్వాత డైరెక్ట్ ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు వేసి కొంచెం ఉప్పు వేస్తానండి. ఉప్పు వేయటం వల్ల మనకు ఉల్లిపాయల్లో నుంచి వాటర్ బయటకు వచ్చి త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, మనకి అది కూడా అవుతుంది. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది చూసి వేసుకోండి. కోడిగుడ్డు ఫ్రైకి అయితే కనుక ఉప్పు ఎక్కువ పట్టదండి, ఎందుకంటే ఎగ్లో కూడా లైట్గా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ పట్టదు. చూడండి, ఇప్పుడైతే నూనె నూనె అయితే డబ్బా ఖాళీ అయినప్పుడు ఇలా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తానండి. ఈ విధంగా నూనె అయితే వేరే దాంట్లో పెట్టేస్తా. ఐదు ఐదు లీటర్లు తెచ్చుకుంటా కదా, ఇది అయిపోవచ్చింది కాబట్టి అలా వదిలేస్తే ఏంటంటే లోపల ఏమన్నా నూనె ఉన్న ఇట్లా కారిపోతూ ఉంటుంది. ఇదైతే ఉప్పు మిరపకాయలు. ఇవైతే కనుక మనకు వంకాయ ఫ్రైకి పక్కన కాంబినేషన్ బాగుంటుంది, కోడిగుడ్డు ఫ్రైకి బాగుంటుంది. కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి ఏపి ఎప్పుడూ రెడీగా పెట్టేసుకుంటున్నాను.
అందుకే నేను లాస్ట్కి మీకు ఎన్ని రెసిపీస్ వస్తాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అడిగేశాను. ఇది చూశారు కదా, ఇదైతే నైట్ చేసింది. ఇదైతే నేను అన్నంలోకి తినమండి కాబట్టి ఇది మళ్ళీ కూడా చూపిస్తున్నాను. ఇది అన్నంలో తినం, చపాతీలోకి తింటామండి. చాలామంది బంగాళదుంప టమాటా కూర అన్నంలో కూడా తింటారు, నాకుగా ఎందుకో నచ్చదు. ఇదైతే వీడియోలో చేయలేదు, కావాలి అంటే కామెంట్ సెక్షన్లో రాస్తే ఈసారి వీడియో చేసినప్పుడు తప్పకుండా అది కూడా పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి కదా, వంకాయ వేగుతుంది, ఉల్లిపాయ వేగుతుంది, బియ్యం కడిగి పెట్టుకోవాలి. మీకు చూపించింది బియ్యం అండి. బియ్యం కూడా కడిగేసి రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాను. అది కూడా చూసేశారు కదా, నేను రోజు బియ్యం కడగటం చూపించటం కన్నా పోసి చూపించానండి. ఇక్కడ ఉల్లిపాయలు అనేది వేపుకుంటూ ఉండాలి, ఆపక అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే ఒక్కోసారి పెట్టేసి మర్చిపోతూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు అవి కలుపుకుంటూ ఉండాలి. నేను ఉల్లిపాయలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ కూడా చూసారు కదా, ఇప్పుడు బియ్యం నేను చూపిస్తున్నాను. నేనైతే చక్కగా గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి. మాకైతే కనుక బాస్మతి రైస్ దొరుకుతాయి, మీ అందరికీ తెలుసు కదా, చెప్పి చెప్పి ఇంకెందుకులే విసుగుపుట్టిటో, అందుకే బాస్మతి రైస్ కడిగేసుకుంటున్నాను. ఇక్కడైతే కోడిగుడ్లు నేను ఫస్ట్ గిన్నెలో కొట్టేసుకుంటానండి. డైరెక్ట్ నేను బాండీలో అయితే కొట్టను. ఇలా గిన్నెలో కొట్టి పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే చెక్ చేసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. ఏమైనా పాడైపోతే మనకు ఉల్లిపాయల్లో వేసే కాడికి వేరే ఫ్రెష్ ఎగ్స్ తీసుకోవచ్చు కాబట్టి ఈ విధంగా నేను గిన్నెలో కొట్టేసుకుంటాను. ఇంక ఇప్పుడు కోడిగుడ్లు అనేది మూడు తీసుకున్నానండి. చక్కగా ఆ ఉల్లిపాయలకి మూడు ఉల్లిపాయలకి మూడు కోడిగుడ్లు. కోడిగుడ్లు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే ఉల్లిపాయలు ఎక్కువ కోడిగుడ్డు తక్కువ వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకేంటంటే ఇలా చేస్తే ఇష్టం కాబట్టి ఈ విధంగా చేశాను. ఇక్కడ చూశారు కదా, మనకి వంకాయలు వేగుతున్నాయి, ఉల్లిపాయలు ఇక్కడ వేగుతూ ఉన్నాయి. ఈ రెండు ఫ్రై అవ్వాలి. ఇంకా నెక్స్ట్ వేరేది కూడా చూపిస్తానండి. చా నన్ను ఒకరు ఒక కామెంట్లో పెట్టారు, మీరు అట్టుపిండి మిక్సీ వేస్తూ ఉన్నారు చూస్తున్నాము, అట్టుపిండికి మీరు కొలత కూడా ఒక్కసారి వీడియోలో మెన్షన్ చేయరా అని అడిగారు. కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ అట్టుపిండికి కూడా వీడియోలు అనేది మెన్షన్ చేశాను. అసలు నేను అట్టుపిండికి ఏమేమి వేసి నానపెట్టుకుంటాను ఏంటి అనేది ఇదే వీడియోలో చూపించాను. అందుకే మీరు చూస్తూ ఉండండి. మన కిచెన్ బ్లాగ్లో చాలా రెసిపీస్ వస్తున్నాయి, ఒకేసారి ఎక్కువ కూడా చూపిస్తున్నా. అందుకే అసలు నేను ఏమేం చూపించాను ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయమంటున్నాను. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. చాలామంది ఆల్ అని కొట్టలేదు, ఆల్ అని కొడితే మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ప్రేమతో బెల్ ఐకాన్ అనేది టచ్ చేయండి. హ్యాపీగా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. ఎందుకంటే బెల్ ఐకాన్ చాలామంది కొట్టలేదు, తొందరగా కొట్టేసేయండి బెల్లు. కాబట్టి ఆ బెల్ అనేది ప్రెస్ చేస్తే కనుక నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే నేను సంబార్ వేస్తున్నానండి. పొయ్యి అనేది నేను eggfry అయిపోవచ్చింది కాబట్టి ఇది కొంచెం దగ్గరకు మార్చుకున్నాను. వంకాయ అనేది వెనక్కి పెట్టేసుకున్నాను. ఎందుకంటే యువతల పొయ్యి చిన్న పొయ్యి, రసము తాలింపులకి కొన్నిటికే వాడతాను కాబట్టి ఇట్లా మార్చుకున్నాను. ఇక్కడైతే సంబార్ వేసాను. ఇంకా కారం అలాంటివి మీరు ఇప్పుడే వేసుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. నేనైతే కనుక అవి కోడిగుడ్లు వేసినాక వేస్తానండి. ఇప్పుడు కోడిగుడ్లు అనేది వేస్తున్నాను. కోడిగుడ్లు వేసి దాని మీద కారం, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం వేసేసుకోండి. కావాలి అంటే ఇక్కడ చిన్నులపాయ కారం కూడా వేయచ్చు. నేనైతే చిన్నులపాయ కారం అయితే వాడటం లేదు, గొడ్డు కారం ఉంటుంది కదా అదే యూజ్ చేస్తున్నానండి. మాది కారం కాస్త తక్కువ ఉంది కాబట్టి త్రీ స్పూన్స్ అనేది వేసే, చెక్క స్పూను చిన్న స్పూన్ అండి మన దగ్గర ఉంది. అందుకని నేను మీకు చెప్తాను, టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని కారం వేసుకోండి అని చెప్తాను. ఇక్కడైతే కొంచెం మసాలా పొడి కూడా వేస్తున్నా. eggfry నీచు వాసన లేకుండా ఉంటే ఉండాలి అంటే ఇక్కడ మీరు కొంచెం మసాలా పొడి వేసి కొంచెం పాలు పోయండి. పాలు పోస్తే కూడా నీచు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే పాలు పొయ్యలేదండి ఇక్కడ. ఒక్కొక్కసారి అయితే పాలు కూడా పోస్తూ ఉంటాను కాబట్టి ఈరోజైతే పాలు పోయలేదు. మీరు కావాలి అన్నప్పుడు ఇట్లా కోడిగుడ్డేసి మూత పెట్టేటప్పుడు కొంచెం పాలు అయితే పొయ్యండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు అలా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడు మా నేను ఫోర్ మినిట్స్ అలా మూత పెట్టేసాను, సిమ్లో పెట్టేసి. పెట్టిన తర్వాత ఇట్లా కలుపుతున్నాను. మనకి eggfry అనేది ప్రాపర్గా ఫ్రై అవ్వకుండా కొంచెం కుక్ అయితేనే బాగుంటుంది. ఫ్రై అయితే మరీ డ్రైగా అయిపోతుందండి eggfry కాబట్టి. నేను ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకొని ఇంకా కట్టేసుకుంటే ఎక్కువసేపు అయితే ఉంచనండి. ఒక ఎగ్ వేసిన తర్వాత త్వరగానే చేసేస్తాను. అందుకే నేను మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ అలా ఉంచితే అడుగున ఉల్లిపాయలకి స్లోగా కుక్ అవుతూ ఉంటుంది. హైలో గబగబా కుక్ చేయకూడదు. ఇక్కడైతే అట్టుపిండి ప్రాసెస్ కూడా చూపిస్తానన్నా కదా, నేను ఎలా చేసి నానపెట్టుకుంటాననేది కామెంట్స్ పెడుతున్నా. మీరు ఎలా రా నానబెట్టుకుంటారనేది నాకు కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇక్కడైతే మినపగుండ్లు తీసుకున్నాను, కరెక్ట్గా టూ కప్స్ అయితే తీసేసుకోవాలి. మాకైతే అట్టు పిండి అట్టు అట్టు సపరేట్గా బియ్యం పోస్తానండి. బాస్మతి బియ్యం పోస్తే అట్టు అనేది రాదండి. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, బాస్మతి బియ్యంతో ఎవ్వరు అట్టు పోయకండి. ఇంకా నేను ఇలా చేస్తాను, మీరైతే ఎలా అట్టుకు నానబోస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇప్పుడు నేనైతే eggfry అయిపోయింది కాబట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే మళ్ళీ వచ్చేద్దాం. రెండు కప్పులు మినప్పప్పు తీసుకున్నాను. అదే కప్పుతో రెండుకి నాలుగు కప్పులు బియ్యం తీసుకోవాలండి. ఈ బియ్యం అయితే నేను యూజ్ చేస్తున్నాను, లావు బియ్యం ఉంటాయి కదా అవి. బాస్మతి బియ్యంతో రావు అని అయితే చెప్పేస్తున్నానండి. ఎందుకంటే నేను ఒకసారి ట్రై చేసా చూద్దామని ఒక కప్పు అయిపోసి మూడు కప్పులు ఇది పోసినా దోశ రాదండి. కాబట్టి ఈ విధంగా ఒకటికి రెండు కప్పులు పోసిన తర్వాత ఇంకా నెక్స్ట్ నేను ఎలా చేస్తాను అనేది కదా, చక్కగా ఇట్లా కొలత ప్రకారం బియ్యము ఇవి పోస్తాను. పోసిన తర్వాత ఇంకా పచ్చి శనగపప్పు ఉన్నాయి కదా, కొంచెం పచ్చి శనగపప్పు కూడా ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేస్తానండి. కొంచెం మెంతులు వేస్తాను. మెంతులు వేస్తే కలర్ అనేది చాలా బాగా వస్తుంది. డైరెక్ట్ నేను ఇవన్నీ వేస్తాను.
మినపప్పు, పచ్చెనపప్పు, కొంచెం పచ్చెనపప్పు రెండు గుప్పెళ్ళు వేస్తే సరిపోతుంది. ఇవన్నీ బియ్యం మీరు నానబెట్టేటప్పుడు ఒక్కసారి కడుక్కొని, ఒకసారి కాదు ఒకటికి నాలుగు సార్లు కడిగేసుకొని నానబెట్టుకోండి. అలా నానబెడితే ఏంటంటే స్మెల్ లేకుండా ఉంటాయి. కొంచెం ఎక్కువసేపు నానినా సరే స్మెల్ రాకుండా ఉంటాయి. ఇక్కడ పచ్చెనపప్పు రెండు గుప్పెళ్ళు అయితే వేసానండి. ఈ రెండు గుప్పెళ్ళు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని నేను ఈవినింగ్ నానబెడతా. కాకపోతే ఈ వ్లాగ్ మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి మార్నింగే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసి పక్కన పడేస్తాను. ఇంక ఈవినింగ్ ఏంటంటే మూడు నాలుగు సార్లు కడిగేసి నీళ్లు పోసి పెట్టేసి తెల్లారి పొద్దున్న మిక్సీ వేసుకుంటా. లేదు పొద్దున్నే నానబెట్టుకుని సాయంత్రం మిక్సీ వేసుకుంటే తెల్లారి దోశ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నాకు రేపు పొద్దున్న దోశ పిండి మిక్సీ వేసుకుంటే ఎల్లుండికి కానీ పులవదండి. ఎందుకంటే మేము ఉండేది ఇటలీ, ఇక్కడ అంత వేడైతే ఉండదు కాబట్టి టైం అనేది పడుతుంది. ఇదే పిండితో నేను దిబ్బ రొట్టె కానీ పునుగులు కానీ దోశ హ్యాపీగా వేసేసుకుంటా. ఇట్లా అట్టు పిండి ఉంటే మనకి ఏది కావాలంటే అది సడన్ చక్కగా తినాలి అనిపించినప్పుడు టిఫిన్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వంకాయలు వేగిని దాంట్లో కొంచెం సంబార్ వేస్తున్నానండి. సంబార్ కూడా మన వీడియోలో ఉంటుంది, చూసేసేయండి ఒకసారి. ఇంకా మీ అందరూ నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది, ఫేస్బుక్ ఐడి ఉంది విజయరాణి కే అని ఉంది. వాటిలో ఎక్కడైనా సరే మెసేజే చేయండి. కాల్స్ చేస్తే కనుక నేను వాళ్ళని బ్లాక్ చేసేస్తున్నానండి. నన్ను ఫస్ట్ కామెంట్ చేసి నేను మీకు కాల్ చేస్తాను అంటేనే నేను రిప్లై ఇస్తాను. లేదు డైరెక్ట్ కాల్ చేస్తే మటుకు నేను బ్లాక్ చేస్తా, ఏమనుకోకండి. ఇది ఒక్కటే గుర్తుంచుకోండి. ఎందుకంటే నాకు డైరెక్ట్ కాల్ చేస్తే నాకు మాట్లాడాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే కొంచెం ప కారం వేసాను, చిన్నులపాయ కారం వేసాను, సంబారు చిన్నులపాయ కారం, లైట్గా ఉప్పు వేసానండి. ఎందుకు అంటే మనం ఫస్ట్లో కొంచెం సేపు ఉప్పులో నానబెట్టాం వంకాయలు, ఆ టైంలో ఉప్పు పీలుస్తుంది కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసాను. చూసారు కదా, మనం అంత జాగ్రత్తగా చేసినా కొంచెం చితికిపోతాయండి ఈ వంకాయ అయితే కనుక. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని హ్యాపీగా ఒక టూ మినిట్స్ అనేది ఉంచండి. ఎందుకంటే మనం వేసిన ఉప్పు కారం ఇవన్నీ వంకాయ ముక్కలు పట్టాలి కాబట్టి కాసేపు ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి కట్టేసుకోవటం. ఇది పప్పులోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి ఇంకా సూపర్ ఉంటుంది. చూసారు కదా, రెండు వంకాయలతో చేసిన కొంచెం vankayafry అయితే అయింది. ఇక్కడైతే eggfry అండి. నాకు చూసారు కదా, ఈరోజు అయితే eggfry, vankayafry హ్యాపీ మా భోజనానికైతే రెడీ అయిపోయింది. ఈరోజు మీరు ఏం చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా అట్టు పిండికి కూడా నానపెట్టేశాను కదా, మొత్తం మీకు ఇప్పటి వరకు ఎన్ని రెసిపీస్ వచ్చినాయి ఏంటి అనేది నాకు రాస్తే కనుక నేను తెలుసుకుంటాను. మీరు ఎంతవరకు గెస్ చేశారు ఏంటి మన వీడియో అనేది, మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాస్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తానండి. కొంచెం టైం అయితే పడుతుంది. నేనైతే అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ వన్ మంత్లో అలా చేసేసి పెట్టుకుంటూ ఉంటాను. నాకు కుదిరినప్పుడు ఏదో ఒక వీడియో చేసుకుంటూ పెట్టుకుంటా. అందుకే మీకు ఏ రెసిపీ కావాలి అని నేను అడుగుతున్నాను, అది చేసి నేను పెడతానండి. నేమ్స్ అయితే ఎలాంటి మెన్షన్ చేయకుండానే చేస్తాను.
కాబట్టి మీరు ఏ విధంగా చేస్తారు vankayafry, eggfry అనేది కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇంకా చిన్న వంకాయలతో చేస్తే సూపర్ ఉంటుంది. కాకపోతే అవి ఏంటంటే సిమ్లో పెట్టేసుకొని హ్యాపీగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ వంకాయ అయితే హైలో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మాకు దొరికేవి ఇవేనండి. మాకు ఎండాకాలం తక్కువకి వచ్చేస్తాయి వంకాయలు, టమోటా ఇలాంటి. చలికాలం అనేటప్పుడు కాస్త రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు చపాతీ పక్కన పెట్టేస్తున్నాను. కర్రీస్ అన్నీ చక్కగా మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా రైస్ కుక్ అయితే హ్యాపీగా మేమైతే ఈ ఫుడ్తో ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నాం. మీరు ఏ ఫుడ్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకొక క్వశ్చన్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీ అందరికీ చూపిన రెసి చూపించిన రెసిపీస్లో ఏది ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. Bye bye, thank you.